వరద పరిస్థితిపై విజయవాడ కలెక్టరేట్లో AP CM Chandrababu ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఒక్కరాత్రి ధైర్యంగా ఉండాలని ముంపు ప్రాంతాల ప్రజలకు హామీ ఇచ్చానన్న చంద్రబాబు దాన్ని నిలబెట్టుకునే దిశగా యంత్రాంగం పనిచేయాలని నిర్దేశించారు. బోట్లు కూడా కొట్టుకుపోయే సవాళ్లు మన ముందున్నాయన్న చంద్రబాబు ఎంతమందిని రక్షించగలిగామన్నదే మన లక్ష్యం కావాలని అధికారులకు సూచించారు. ప్రజల్ని కాపాడే విషయంలో ప్రయత్నాలు ఎక్కడా ఆగకూడదని స్పష్టం చేశారు. విపత్తు సమయంలో వరద బాధితులు తీసుకునే తాగునీరు ఎంతో ముఖ్యమన్న చంద్రబాబు అందుబాటులో ఉన్న మినరల్ వాటర్ వారి కోసమే కేటాయించాలన్నారు. బోట్లలో వచ్చిన వారిని తరలించేందుకు బస్సులు సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. అవసరమైతే వృద్ధులు, రోగులు ఇబ్బంది పడకుండా హోటళ్లలోనే ఉంచాలని సూచించారు. బాధితుల కోసం కళ్యాణ మండపాలు, ఇతర కేంద్రాలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ఉదయం 8 గంటలకే 1,00,000 మందికి పైగా అల్పాహారం అందజేశామని అధికారులు చంద్రబాబుకు తెలిపారు. మొత్తం 47 పునరావాస కేంద్రాలను గుర్తించామని వివరించారు. కృష్ణానది కరకట్టపై వెంకటపాలెం వద్ద గండిపడే పరిస్థితిపై చంద్రబాబు ఆరా తీశారు. గండిని పూడ్చగలిగామని అధికారులు చంద్రబాబుకు వివరించారు.